మా కార్పొరేషన్ యొక్క రహస్యాలను, ఆంతరంగిక విషయాలను బహిరంగంగా ఎవరితోనూ పంచుకోనని ప్రమాణం చేస్తున్నాను.
హాయ్, నమస్తే, welcome to Sigma 9. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జనసేన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి చెనమల్లి చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్నాం. ఈయన ఆల్రెడీ జనసేన ఆవిర్భావం నుంచి కూడా ఒక్కొక్క ఇటుగా పేర్చుకుంటూ జనసేన అభివృద్ధికి ఎంతో కృషి చేసి ఇప్పుడు ఆల్రెడీ పార్టీ అధికారంలో కూడా రావడం జరిగింది. ఈయనకి సముచిత స్థానంగా ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా ఈయన పదవిని అధిరోహించారు. ఆయన ఏ విధంగా ముందుకు సాగుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
ఇప్పుడు ఏ విధంగా మీరు ముందుకు సాగుతున్నారు ప్రజలకి? అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధానంలో ముందుకు సాగుతుంది, నిరుద్యోగ యువతకి అవకాశం. మీరు ఏ విధంగా ఇప్పుడు ఈ డైరెక్టర్ పదవిని అధిరోహించారు కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటారు?
ముందుగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మరీ ముఖ్యంగా మన భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు APIIC director, Andhra Pradesh industrial infrastructure corporation చైర్మన్గా మంతెన రామరాజు గారు మన ప్రాంతవాసే. అదేవిధంగా మన పశ్చిమ గోదావరి నుంచి జనసేన పార్టీ తరఫున కొణిదెన పవన్ కళ్యాణ్ గారు మరి ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ యొక్క జర్నీలో భాగంగా, ఎందుకంటే రాజకీయ జర్నీలో కళ్యాణ్ గారితో మేము నడిచినప్పుడు తొలి అడుగులన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. 2019లో ఏ విధంగా పార్టీ మరి ప్రజలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని నమ్మి తప్పు చేసామని చెప్పి 2024లో 100 స్ట్రైక్ రేట్ తోటి పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా గెలిచినటువంటి ఏకైక పార్టీ మరి జనసేన పార్టీగా దేశంలోనే ఈరోజు రికార్డు సృష్టించి చరిత్రలో ఎవరికి సాధ్యం కానటువంటి, రాబో రోజుల్లో సాధ్యం కానటువంటి ఒక గొప్ప విజయాన్ని అందించినటువంటి ప్రజలందరికీ కూడా మనం చూసాం. ఈ జర్నీలో మేము ముఖ్యంగా కార్యకర్తలు కానివ్వండి, మాతో పాటు నడిచినటువంటి మొదటి నుంచి 2014 నుంచి, అదేవిధంగా 2018 నుంచి యాక్టివ్గా భీమవరం పాలిటిక్స్లో నడిచినటువంటి కార్యకర్తలు కానివ్వండి, నాయకులకి, అదేవిధంగా ఆ రోజు మేము మొదలైనప్పటి నుంచి మా 2018లో మా జిల్లా కోఆర్డినేటర్గా ఇర్రింగ్ సూర్యారావు గారు మరి మేము ఆయనతో జర్నీ స్టార్ట్ చేసాం. ఆయనతో పాటుగా మరి రాజకీయ గురువులుగా చెప్పుకునేటటువంటి మమ్మల్ని, ఎందుకంటే రాజకీయంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, వ్యూహాలతోటి ఏ విధంగా ఆలోచనతో వెళ్ళాలని చెప్పి మరి మమ్మల్ని గైడ్ చేసినటువంటి కనకరాజు సూర్య గారు కానివ్వండి, అదేవిధంగా ఎలక్షన్ అయిన తర్వాత మరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షులు పగ్గాలు చేపట్టినటువంటి మరి కొటికలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు. ఎందుకంటే ఆయన విలువలతో కూడిన రాజకీయాలు చేయాలని చెప్పేసి పదవులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ మనం ఎంచుకున్నటువంటి పందానే మనకి ఎప్పుడు కూడా గౌరవం తెచ్చిపెడుతుంది. మనం చేసినటువంటి నీతి నిబద్ధతతో చేసినటువంటి రాజకీయం ఎప్పటికీ కూడా శాశ్వతంగా కూడా గౌరవం ఎప్పుడు నిలబడుతుందని చెప్పి నమ్మేటటువంటి వ్యక్తి గోవిందరావు గారు. ఆయన విధంగా పవన్ కళ్యాణ్ గారు పదవి పెద్దదా చిన్నదా అని పక్కన పెడితే గుర్తించడం అనేదే ఒక మహాభాగ్యంగా భావించేటటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఉన్న తరుణంలో నాకు ఏపీఐఐసీ డైరెక్టర్ ఇవ్వడం అనేది చాలా ఆనందదగ్గ విషయం, కృతజ్ఞతగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి పాలనని కాదని కూటమి నాయకత్వానికి పట్టం కట్టినటువంటి ప్రజలందరికీ కూడా మనం ఏ విధంగా న్యాయం చేయగలం, రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో ఉన్న యువతకి ఏ విధంగా న్యాయం చేయాలనే ఆలోచనతోటి మరి గత సంవత్సరంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అన్ని సంస్థల కంటే ప్రత్యేకమైనది, ఎంతో ప్రతిష్టమైనటువంటి సంస్థ ఈ ఏపీఐఐసీ సంస్థ ఒకటి. ఎందుకంటే ఇండస్ట్రియల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరిగితేనే అభివృద్ధికి ఒక అడుగు ముందుకేసినటువంటి పరిస్థితి ఈరోజు మనకి ఏర్పడింది. కాబట్టి దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి అటువంటి కార్పొరేషన్లో మరి మేమందరం కూడా పనిచేయడానికి కష్టపడి పనిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం. మనకి భీమవరం, వెస్ట్ గోదావరిలో ఆల్రెడీ ఇండస్ట్రియల్ జోన్స్ ఉన్నాయి, కొత్తగా కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. వాటికి కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మనకి ల్యాండ్ ఎక్విజిషన్ కొన్ని కష్టతరమైన ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా అధిగమించి ఇక్కడ కూడా చేసే విధంగా మరి ప్రణాళికలు మన మినిస్టర్ గారు కానివ్వండి, అదేవిధంగా ఈ కార్పొరేషన్ చైర్మన్ మన ప్రాంతవాసి కాబట్టి ఆయన కూడా పూర్తి స్థాయిలో దీనిపై దృష్టి పెట్టి మరి మన ప్రాంతంలో కూడా డెవలప్ చేసే విధంగా కూడా ప్రణాళికలు రచిస్తాం. మరీ ప్రత్యేకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మన భీమవరం నియోజకవర్గ ప్రజలకి, మన నాయకులకి నా వ్యక్తిగత గౌరవాన్ని పెంచే విధంగా ఈ యొక్క ఇండస్ట్రీలో నేను పనిచేస్తానని చెప్పి నా అడుగులు ఆ విధంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అలాగే ఇప్పుడు ఈ కూటమిలో జన సైనికులు కొంత ఇబ్బంది పడుతున్నారు. అంటే వాళ్ళకి కావాల్సిన పదవులు అవి రావట్లేదని కూడా గ్రూపులో తెగ మెసేజ్ పెడడం, జెండా మోసిన వాళ్ళు ఇప్పుడు కానీ పదవులోకి అలంకరించే వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు ఎంటర్ అవుతున్నారని దీన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఒకటే చెప్తూ ఉన్నారు, పెద్దన్న పాత్ర పోషించమని. కొన్ని కొన్ని త్యాగాలు చేయాలి తప్పదు, ఎందుకంటే అధినాయకుడిని చూసి మనం నేర్చుకోవాలి. ఆ రోజు ఆయన కష్టపడి ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు పెట్టినటువంటి జనసేన పార్టీని 10 సంవత్సరాలు మోసినప్పటికీ, ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని, అదేవిధంగా ఆయన యొక్క రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేసి పణంగా పెట్టి కేవలం 21 సీట్లకే పరిమితం అయ్యి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, రాష్ట్ర యొక్క ప్రజల భవిష్యత్తు బాగుండాలని చెప్పి చేసినటువంటి త్యాగాన్ని ఈరోజు మర్చిపోలేదు. ప్రజలందరూ కూడా హర్షించారు, ఆయన సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా కూటమి ప్రభుత్వంలో 3 పార్టీల కలయికలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడం సహజం. కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి ఏదన్నా ఇబ్బందులు ఉండే వాటిని మేము అధిగమించి పెద్ద మనసు చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం, పార్టీ భవిష్యత్తు కోసం కళ్యాణ్ గారు ఇచ్చిన మాటను తప్పకుండా నిజమైన జన సైనికులు అందరూ కూడా ఈరోజు కూడా కష్టపడిన జన సైనికులు వాళ్ళకి పార్టీల పరంగా కానీ వారికి రావాల్సినటువంటి ఈ యొక్క పదవులు రాకపోయినప్పటికీ కూడా పెద్ద మనసుతోటి పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ఎవరో కొంతమంది స్వార్థపరులు 5 మంది 10 మంది కావాలని చెప్పి ఏదో వైఎస్ఆర్సీపీఓ లేకపోతే వేరే ఇతర పార్టీల యొక్క ప్రలోభాలకు లోనయ్యో చేసేటటువంటి ఈ యొక్క ఆరోపణలు తప్ప నిజమైన జనసైనికులు ఎవరూ కూడా ఇటువంటి ఇబ్బందులు పడినప్పటికీ కూడా, ఇబ్బందులు లేవని నేను చెప్పట్లేదు, కానీ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కళ్యాణ్ గారి మాటే శిరోధార్యం. మన అధినాయక
కాదు సార్, మీరు చెప్పింది ఒక విధంగా కరెక్టే. కానీ ఇప్పుడు ఇక్కడ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు గారు ఎప్పటి నుంచో కూడా ఉన్నారు. కానీ ఆయనకి పదవి వస్తుందని మీ కింద ఉన్న వాళ్ళు అందరూ అంటే జన సైనికులు కానీ వీరమహిళలు కానీ ఆశించారు. ఆయనకి ఇప్పుడు కూడా పదవి లేకపోవడంతో మళ్ళీ కొత్తగా ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే వీళ్ళకి ఏదైనా అప్లికేషన్ ఏమున్నా సరే ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళడం అన్నది వీళ్ళు కొంత ఇబ్బంది పడుతున్నారు. ఆయనకి ఒక పదవి అంటూ ఇప్పుడు దాకా రాలేదు. ఇది ఎందువల్ల?
మీరు ఇందులో రెండు, ఆయనకి పదవి లేకపోవడం వల్ల వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పదవి చేయించుకోవడం, స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు మా జనసేన పార్టీ, ఆయన అందరికీ కూడా పూర్తిగా అందుబాటులో ఉంటారు 24 గంటలు. ఏ విషయమైనా సరే ఎవరిని నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పనిచేసేటటువంటి వ్యక్తి. గత 3 పర్యాయాలుగా ఆయన ఎమ్మెల్యేగా చేశారు 2 సార్లు, ఇప్పుడు మళ్ళీ మూడోసారి చేస్తూ ఉన్నారు. జన సైనికుల్లో కూడా మ్యాక్సిమం అందరూ కూడా డైరెక్ట్గా అప్రోచ్ అయ్యేటటువంటి యాక్సెస్ ఇచ్చినటువంటి అంజిబాబు గారు ఉన్నారు, దానికి ఇబ్బంది లేదు. రెండోది, చిన్నబాబు గారి దగ్గరికి వచ్చేసరికి ఆయన పదవితో పని లేదు పనిచేయడానికి.
ఆయనకి లేదు సార్. కానీ ఇప్పుడు కింద మీకున్న కార్యకర్త మా లీడర్ చిన్నబాబు అన్న థాట్లో ఉన్నారు.
మీకు అదే చెప్తున్నా, మీకు అదే చెప్తున్నాను నేను. మీకు ఆయన పదవితో పని లేదు పనిచేయడానికి. ఆయన పని చేసే విధానం, ఆయన పని చేయించుకునే విధానం ఆయనది వేరే, ఆయన అంతా డిఫరెంట్ అది. రెండోది, ఆయన పదవి లేకపోవడం అన్నది కార్యకర్తలు బాధపడితే పడి ఉండొచ్చు తప్ప, ఆయన పదవి వద్దనుకుంటే లేదు తప్ప ఆయన కావాలనుకుంటే లేని పదవి అంటే ఏమీ లేదు. ఎందుకంటే ఆయన కానీ వ్యక్తిగతంగా పదవులు శాశ్వతం కాదు, మనం చేసే పనే మనల్ని నిలబెడుతుందని నమ్మేటటువంటి సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి వ్యక్తి కాబట్టి కొన్ని పదవులు ఆఫర్ చేసినప్పటికీ కూడా ఆయన కాదనుకొని నేను ఒక జన సైనికుడిగా, బాధ్యత గల జన సైనికుడిగా నేను ఉండాలని చెప్పి ఆయన కోరుకోలేదు కాబట్టి ఈరోజు ఆయన పదవి లేదు. కాబట్టి నిజంగా ఆయన కోరుకుంటే ఆయనకి రాని పదవి కాదు, ఆయన చేయలేనటువంటి పదవి కాదు. దాని గురించి మనం ఎక్కువ ఆలోచించడం, డిస్కస్ చేయడం వేస్ట్. ఎందుకంటే నాకు తెలుసు, దగ్గరగా చూశాను కాబట్టి కొన్ని కొన్ని ఆఫర్స్ వచ్చినా సరే నాకు అది చాలా సున్నితంగా, పదవి మీద అంత వ్యామోహం లేదు, పదవే మనకి పరమావధి కాదని చెప్పి కొన్ని కొన్ని ఆయన పరిస్థితులు, ఎందుకంటే ఫ్యామిలీ పరిస్థితులు కానివ్వండి, కొన్ని పరిస్థితుల వల్ల ఆయన వద్దనుకున్నారు. రానున్న రోజుల్లో పార్టీ అధిష్టానం ఆల్రెడీ పిలిచి మాట్లాడింది. ఆయనకి పదవి ఇస్తానన్నప్పటికీ కూడా, కొన్ని పదవులు ఆఫర్ చేసినప్పటికీ కూడా, కానీ కాదన్న మాత్రం వాస్తవం ఆయన. కానీ పార్టీ నిర్ణయాన్ని 100% పార్టీ ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ పదవి ఇచ్చినా మరి చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి రానున్న రోజుల్లో మేము అందరం కూడా ఆలోచిస్తూ ఉన్నాం. గెలిచిన తర్వాత సంవత్సరంన్నర అధికారంలో పార్టీకి వచ్చినప్పటికీ కూడా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానివ్వండి, అధికారం వచ్చిన తర్వాత కానివ్వండి, ఈ రోజు వరకు ఒక్కరి మీద కూడా కంప్లైంట్ అనేది పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి జిల్లా అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు గారు. ఏ సమస్యను ఆయన మీద వేసుకొని ఆయనే మరి ఈ సమస్యలన్నింటినీ కూడా మరి ఏ విధంగా తీర్చాలని ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి గోవిందరావు గారు. ఆయన గురించి మీరు ఎక్కువ కింద కేడర్ బాధపడితే బాధ తప్ప ఆయన ఏమాత్రం ఎటువంటి బాధ లేదు. ఆయన హ్యాపీగా ఉన్నారు. పార్టీ పని పూర్తి స్థాయిలో మనోహర్ గారు ఎప్పుడు వచ్చినా లేకపోతే కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా పూర్తి స్థాయిలో ఆయన పనిచేస్తూ ఉన్నారు. మరి సమన్వయం చేసుకుంటూ వస్తున్నట్టు వ్యక్తి కూడా గోవిందరావు గారు.
ఇది చెన్నమల్లి చంద్రశేఖరరావు గారు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు పదవిని పవన్ కళ్యాణ్ ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయాన్ని, ప్రతి ఒక్కరిని కూడా పార్టీ గుర్తిస్తుందని, అలాగే ఇప్పుడు ప్రజలకు అందుబాటులో నేను ఉంటానని, ఈ ఇండస్ట్రియల్ వీటి ద్వారా కూడా యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా మొత్తం రాష్ట్రం అంతా కూడా కలగజేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని తెలియజేస్తున్నారు. Please subscribe Sigma 9.